Promissory note. ఈ ప్రామిసరీ నోటుని మనం ఏ విధంగా ఉపయోగించాలి, ఏ సందర్భంలో ఉపయోగిస్తాము, అలాగే ఈ promissory note రాసుకునేటప్పుడు కొన్ని నిబంధనలు అనేది పాటిస్తూ ఉండాలి. ఈ promissory note మనం అప్పు తీసుకునేటప్పుడు, అప్పు ఇచ్చేటప్పుడు ఈ ప్రామిసరీ నోటుని మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అయితే ఈ promissory note వినియోగించేటప్పుడు కొన్ని నిబంధనలు పాటించాలి. చూడండి, ఇక్కడ ప్రామిసరీ నోట్లో మనకి ఇదంతా కూడా మనం అప్పు తీసుకునే వాళ్ళకి, మనం ఈ అప్పు తీసుకునే వాళ్ళు, ఇచ్చేవాళ్ళు దీని మీద మనకి రాసుకొని మిగిలినవి ఏమన్నా ఉంటే ఈ విధంగా మనం వెనకాల బ్యాక్ సైడ్లో రాసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి ఏంటంటే ఈ promissory note అనేది ఈ విధంగా ఫోల్డ్ చేయడం జరుగుతుంది, ఈ విధంగా ఉంటుంది. ఇలాగా మనం దీని మీద ఇక్కడ రైట్ సైడ్లో చూసినట్లయితే ఇక్కడ మనకి వన్ రూపీ రెవెన్యూ స్టాంప్ అండి. ఇది ఇది వన్ రూపీ రెవెన్యూ స్టాంపు. ఈ రెవెన్యూ స్టాంప్ మీద ఏంటంటే అప్పు తీసుకునే వ్యక్తి ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో వాళ్ళు దీని మీద క్రాస్గా సంతకం పెట్టాలి. ఇది చివరగా చేసే పని అండి ఇది. అయితే ముందుగా మనం ఈ ప్రామిసరీ నోట్ని ఎవరు రాయాలి, మరి ఎలా రాయాలి అనేది చూసుకున్నట్లయితే ఈ promissory note మనం ఎవరైతే అప్పు తీసుకుంటున్నారో, మనకి ఇది ఎవరైతే అప్పు తీసుకుంటున్నారో ఆ తీసుకునే వ్యక్తే రాస్తే బాగుంటుంది. ఆ తీసుకునే వ్యక్తి రాయటం వలన మనకి ఇది ఎక్కువగా చెల్లుబాటు అవుతూ ఉంటుంది. ఒకవేళ ఆ తీసుకునే వ్యక్తి మనకి రాయటానికి అంటే చదువు రాని వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారండి. అప్పుడు ఏంటంటే మనం దస్తూరితో రాయించుకుంటాం. ఇక్కడ దస్తూరి అనగానే మనకి ఏంటి అనేది అందరూ ఆలోచిస్తూ ఉంటారు. దస్తూరి అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం ఇళ్ల స్థలాలు, పొలాలు కొన్నప్పుడు రాస్తూ ఉంటారు, రైటర్స్ అంటారు వాళ్ళని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాయించుకుంటాం. లేదు మనలోనే ఎవరో ఒకళ్ళు దస్తూరి చేయొచ్చు. ఎలాగంటే ఒక వ్యక్తి రాసినప్పుడు దస్తూరిగా అతనుకి సంబంధించినటువంటి అడ్రస్సు, ఫోన్ నంబరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫోన్ నంబరు ఇవన్నీ కూడా అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తిని మనం దస్తూరిగా మనం పిలువబడుతుందండి ఇక్కడ. అయితే ఇక్కడ మనకి ఈ ఈ యొక్క ఏది ఇవన్నీ ఏవైతే ఫిల్ చేస్తున్నామో ఈ ఫిల్ చేసేటప్పుడు అప్పు తీసుకునే వ్యక్తి కానివ్వండి, అప్పు ఇచ్చే వ్యక్తి కానివ్వండి, ఇరువురు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే అప్పుడు ఈ యొక్క ప్రామిసరీ నోటుకి విలువ ఉంటుంది. లేకపోతే మనకి ఇది విలువ ఉండదండి. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండినటువంటి వ్యక్తుల మధ్య మాత్రమే జరిగేటటువంటి ఇచ్చుకోవడం పుచ్చుకోవడంలో మనకి ఇది విలువ ఉండటం అనేది జరుగుతుంది. అయితే దీంట్లో ఫైనల్గా మనం అప్పు తీసుకునే వ్యక్తి, అప్పు ఇచ్చే వ్యక్తి వీళ్ళిరువురు కూడా రాసుకునేటప్పుడు నేను డబ్బులు చెల్లిస్తాను అనే అంశాన్ని తప్పకుండా దీంట్లో ఈ దీంట్లో మనం మెన్షన్ చేయాలండి. అంటే ఎక్కడ మెన్షన్ చేయాలి ఏంటని మళ్ళీ డౌట్లు రావచ్చు. అయితే ఇక్కడ మనం ఏదైనా రాసుకున్నప్పుడు ఇక్కడ ఒక నోట్లో నోట్ రూపంలో కానివ్వండి, లేకపోతే మామూలుగా కానివ్వండి, ఇక్కడ మనం ఆ అంశాన్ని మనం ఇక్కడ మెన్షన్ చేసుకుంటాం అనమాట. అది ఆ విధంగా మనం ఇది ఇంకోటి ఏంటంటే ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి వ్యక్తి చేత మాత్రమే మనం ఈ ఈ యొక్క ప్రామిసరీ నోట్ని చేయాలండి. అలా మతి స్థిమితం లేని వారితో చేయించడం అనేది అంత విలువ అనేది ఉండదండి ఈ చేయటం వలన. కాబట్టి పూర్తి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తితోటి మనం ఈ నోటుని రాయించుకుంటే వారి ఇరువురు తీర్చిపుచ్చుకునే వాళ్ళు కూడా ఆ విధంగా ఉంటే ఆ నోటుకి విలువ ఎక్కువగా ఉంటుందండి. ఇకపోతే మనం ఈ రాసుకునే టైంలో మనం ఈ యొక్క ఇద్దరు సాక్షుల్ని మనం పెట్టాల్సి ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇద్దరు సాక్షులు అండి. ఇద్దరు సాక్షుల యొక్క విట్నెస్ని పెట్టాల్సి ఉంటుంది. అలాగే మనం దీని యొక్క దీని టైం ఎంతకాలం పనిచేస్తుంది అనేది మనకు ఒక డౌట్. ఇది మూడు సంవత్సరాలకు మించి పనిచేయదండి. మనకి మూడు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. మూడు సంవత్సరాల లోపు మనం దీన్ని రాసుకున్నంతసేపు మూడు సంవత్సరాల వరకు దీన్ని తర్వాత మళ్ళీ ఏంటంటే వాళ్ళతోటి మళ్ళీ తిరిగి రాయించడం అనేది చేస్తూ ఉండాలి. అంతకు మించి కనుక మనం చూసినట్లయితే అది చెల్లుబాటు అవ్వదు. తర్వాత మనకి దీంట్లో ఎంతవరకు డబ్బులు మనం వేసుకోవచ్చు అనే విషయాన్ని గమనించినట్లయితే ఈ యొక్క promissory note, ఈ ఒక్క promissory note కోటి రూపాయల వరకు మనం చేయొచ్చండి. అయితే జనరల్గా ఇచ్చి పుచ్చుకునేటప్పుడు ఐదు లక్షల వరకు ఇస్తే బాగుంటుంది. ఐదు లక్షలకు మించి ఇవ్వడం కంటే సుమారుగా ఒక ఐదు లక్షల వరకు ఇచ్చుకోవడం మంచిదండి. అంతకు మించి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. అయితే ఈ కోటి రూపాయల వరకు దీనికి విలువ ఉంటుంది అనుకున్నాం కదా, ఈ కోటి రూపాయల వరకు విలువ ఉంటుందన్నమాట. అంటే ఐదు లక్షలు పైబడి ఇచ్చుకున్నట్లయితే అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక లాయర్ గారి సమక్షంలో దీన్ని కూర్చొని చక్కగా లాయర్ గారి సమక్షంలో దాన్ని ఫిలప్ చేసి రాయించుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనం ఏంటంటే ఈ ప్రామిసరీ నోట్లో తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలండి. అయితే ఈ promissory note మనకి కాలపరిమితి మించుతుంది అన్నప్పుడు మళ్ళీ ఈ యొక్క నోటుని తిరగరాయించుకోవాలండి వాళ్ళ చేత. తిరగరాయిస్తే మళ్ళీ దాన్ని ఏంటంటే అది మళ్ళీ ఫామ్లో ఉంటుంది. ఈ విధంగా ప్రామిసరీ నోట్ని మనం రాసుకోవడం అనేది జరుగుతుందండి. ముందుగా చూసుకున్నట్లయితే ఇక్కడ అమౌంట్ ఎంత అనేది నేను జూమ్ చేస్తాను ఒకసారి. అమౌంట్ చూడండి, ఇక్కడ అమౌంట్ ఎంత అనేది అమౌంట్ ఎంత అనేది వేసుకోవాలి. ఇక్కడ తేదీ రాసుకోవాలి. వ్రాయించుకొనువారు, కొన్నవారు ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ పేరు, అడ్రస్సు, అలాగే వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏ మండలం, జిల్లా అవన్నీ కూడా. వ్రాసి ఇచ్చిన వారు అంటే వ్రాసి ఇవ్వడం అంటే మనం ఇస్తున్నాం కాబట్టి డబ్బులు ఇస్తున్నట్టు అనమాట. వాళ్ళ పే ఇచ్చినటువంటి వారి పేరు, తర్వాత వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏ మండలము, జిల్లా, అలాగే ఎందుకోసం ఇస్తున్నాము అనేది ఇక్కడ రాయాలండి. అయితే మొత్తం అక్షరాల్లో మనం ఎంత ఇస్తున్నాము, ఒక లక్ష రూపాయల, లేకపోతే రెండు లక్షల, మూడు లక్షల, ఐదు లక్షల ఎంత అనేది ఇక్కడ మెన్షన్ చేసి అక్షరాల్లో ఇక్కడ పూడి అక్షరాల్లో రాయాలండి. అంటే మనం తెలుగులో అయితే తెలుగులో, ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్లో మనం ఇక్కడ లెటర్స్ రూపంలో రాయాలి. అయితే నెలకు ఎంత వడ్డీకి మనం నూటికి ఎంతకి ఇస్తున్నాం అనేది ఇక్కడ మెన్షన్ చేయాలండి. ఇక్కడ ఏంటంటే మనం మెన్షన్ చేసేటప్పుడు గవర్నమెంట్ రూల్ ప్రకారంగా మనం రెండు రూపాయల వడ్డీయో లేకపోతే రూపాయిన్నర వడ్డీయో రూపాయి వడ్డీయో ఏదో పెట్టి రాస్తుంటారండి. ఆ విధంగా రాసుకోవాలి. అది కూడా ఇక్కడ అక్షరాల్లో రాయాలి. ఈ ఈ మొత్తం వడ్డీతో అసలు మొత్తం కలిపి చూడండి ఇక్కడ అంతా రాశారండి. ఇక్కడ అడిగిన విధంగా అప్పు పలానా గ్రామానికి తెచ్చిన promissory note మీ చేత రద్దు చేయించి పుచ్చుకున్నా అంటే మనకి ఏదైతే నగదు తీసుకుంటున్నాడో ఆ వ్యక్తి మనకి ఇందులో ఆ తీసుకున్నటువంటి వ్యక్తి తిరిగి మొత్తం కనుక చెల్లిస్తే అప్పుడు ఈ యొక్క నోటుని మనం తిరిగి రద్దుపరిచి ఇచ్చే విధంగా మనం ఈ యొక్క నోటుని ఇచ్చేయడం జరుగుతుందండి. దానికి మనం ఇద్దరు సాక్షుల్ని ఇక్కడ విట్నెస్లుగా పెట్టుకోవడం జరుగుతుంది. దస్తూరి అంటే చెప్పాను కదండి, ఆ విధంగా దస్తూరి ఫోన్ నంబరు, అతని అడ్రస్ మొత్తం ఇక్కడ మెన్షన్ చేస్తే అతనే దస్తూరి అవుతాడు. జనరల్గా ఏంటంటే తెలియని వాళ్ళంతా మనం డాక్యుమెంట్స్ ఎక్కడైతే రాస్తుంటారో అక్కడికి వెళ్ళి దస్తూరి రాపించుకొని ఈ ఇద్దరు సాక్షులతో సంతకాలు పెట్టించుకోవడం జరుగుతుందండి. సంతకాలు అనగానే ఇద్దరు సాక్షులు అనగానే వాళ్ళ పేర్లు రాసేసి ఏదో సంతకాలు పెట్టి వదిలేయటం కాదండి. ఇప్పుడు పేరు రాసి అడ్రస్ రాసి సంతకం పెట్టడం ఇలా జరుగుతూ ఉంటుందండి. జనరల్గా ఏంటంటే రెండు సంతకాలు పెట్టి చేయిస్తుంటారు. తర్వాత ఇక్కడ రెవెన్యూ స్టాంపు తప్పనిసరిగా వన్ రూపీ రెవెన్యూ స్టాంప్ అనేది కంపల్సరిగా స్టిక్ చేసి దీని మీద క్రాస్గా ఎవరైతే అప్పు తీసుకున్నారో వాళ్ళ పేరు ఇక్కడ వాళ్ళ సంతకం ఇక్కడ రా అనేది చేయడం జరుగుతుందండి. అప్పుడు ఈ యొక్క ప్రామిసరీ నోటుకి విలువ అనేది ఉంటుంది. ఈ విధంగా మనం ప్రామిసరీ నోట్ని మనం రాసుకుంటాం జరుగుతుంది. అయితే మనం ఇందులో పాటించవలసినటువంటి విషయాలు జాగ్రత్తగా పాటించి మనం చేసుకోగలిగితే ఈ ప్రామిసరీ నోట్ని మనం జాగ్రత్తగా మనం దీనికి విలువ అనేది ఉంటుందండి. అంతేకాని మనకు నచ్చిన విధంగా ఏదో promissory note రాసుకున్నాము అయిపోయింది అనే విధంగా రాసుకున్నట్లయితే మనకి promissory note విలువ అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి promissory note రాసుకునేటప్పుడు తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి ఇరువురు ఇరువురు కూడా.
రా అప్పు ఇచ్చే వ్యక్తి కానీ, అప్పు తీసుకునే వ్యక్తి కానీ, అలాగే ఆరోగ్యవంతులై ఉండాలి. అప్పు తీసుకునే వ్యక్తి, అప్పు ఇచ్చే వ్యక్తి ఇరువురు కూడా. అలాగే పూర్తి ఆరోగ్యంగా ఉండాలి. మతి స్థిమితం ఉన్న వాళ్ళతో చేయకూడదు ఈ promissory note అనేది రాయించడం. రెండోది ఏంటంటే చివరగా మనం దీంట్లో డబ్బులు చెల్లిస్తాను అంటే అప్పు ఇచ్చేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అప్పు తీ అప్పు ఇచ్చే వ్యక్తి కానివ్వండి, అప్పు తీసుకునే వ్యక్తి కానివ్వండి, ఆ వ్యక్తి చేత నేను పూర్తిగా చెల్లిస్తాను అనే అంశాన్ని తప్పకుండా వ్రాయించి ఆ నోటుని మనం చేసుకోవాలి. అలాగే మనం ఇది ఐదు లక్షలకు మించి మనం ఇచ్చినట్లయితే మనం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఐదు మించి ఐదు లక్షలు మించి కనుక ఇవ్వాలి అనుకున్నప్పుడు లాయర్ గారి సమక్షంలో కూర్చొని చేయించుకోవడం ఎంతో మంచిది. ఐదు లక్షల వరకు మామూలుగా రాయించుకోవచ్చు. ఈ విధంగా మీకు ఏమైనా సందేహాలు ఉన్నప్పటికీ ఈ promissory note మీద కామెంట్ సెషన్లో కామెంట్ చేయగలరు. ఈ promissory note యొక్క ఏంటంటే ఉన్నటువంటి కొన్ని నిబంధనలు, అలాగే promissory note ఎలా రాసుకోవాలనే దాని గురించి మనం ఇలా వీడియోలో తెలుసుకుందాం. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు.